సర్వేపల్లి ప్రజలందరికీ రేపు రాబోయే ఎన్నికలు చంద్రమోహన్ రెడ్డి గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఒక్కసారి వీళ్ళిద్దరినీ మీరు బేరీ చేసుకోండి. పదవులున్నా పదవులు లేకపోయినా, ఎమ్మెల్యేగా మీరు గెలిపించినా ఎమ్మెల్యేగా గెలవలేకపోయినా, ఎప్పుడు నిరంతరం నిస్వార్థంగా ప్రజల్లో ఉండే వ్యక్తి చంద్రమోహన్ రెడ్డి గారు. ఇప్పుడే మాట్లాడుతూ వస్తున్నా, అన్నా నీ దగ్గర మూటలు లేకపోయినా ప్రజల కోసం చాలా పెద్ద గుండె ఉంది నీ దగ్గర, ప్రజల కోసం ఎప్పుడు పోరాడుతూ ఉంటావు. అదే నీకు సర్వేపల్లి ప్రజలు రేపు గెలిపిపోతున్నారు. ఈరోజు భయంతో బెదిరింపులతో కేసులు పెడతారని ఎవ్వరు ఈరోజు దాకా బయటికి ఎక్కువ మంది రాలేదు. ఇప్పుడు అయిపోయింది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవడం ఖాయం. చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం ఖాయం. గోవర్ధన్ రెడ్డి గోవిందా గోవిందా. ఇది ఈరోజు మీ అందరికీ ఒకటే తెలియచేస్తున్నా, ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు మీ ఓట్లో ఉంది. మీరు 6 సెకండ్లు ఆలోచించండి బటన్ నొక్కే అప్పుడు. మీకోసం 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు మీకోసం పనిచేయడానికి సోమిరెడ్డి అన్న రెడీగా ఉన్నాడు. ఎవరు బెదరొద్దు, మీ మనస్సాక్షికి తెలుసు ఎవరికి ఓటేయాలనేది. సమయం వచ్చింది, సమయం వచ్చింది. ఒక్క సర్వేపల్లి కాదు, రాష్ట్రం మొత్తం కానీ ఈరోజు రాష్ట్రం మొత్తం కానీ మే 13 ఎప్పుడు వస్తుంది, మా కసి తీర్చుకోవాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీని గెలిపించడంలో సర్వేపల్లి యొక్క ప్రతి ఒక్క ప్రజల యొక్క భాగస్వామ్యం కావాలని మీ అందరినీ కోరుకుంటూ, రేపు చంద్రబాబు నాయుడు గారు తన జన్మదినం నాడు ఈ యొక్క సర్వేపల్లి నియోజకవర్గంకి వస్తున్నారు. మీ అందరితో మాట్లాడడానికి, మీ అందరినీ భరోసా ఇవ్వడానికి వస్తున్నారు. దయచేసి రేపు జరిగే ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ, మరోసారి ఎమ్మెల్యేగా సోమిరెడ్డి అన్నగారిని, అలాగనే ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎంపీగా వరప్రసాద్ గారిని ఇద్దరిని దిగ్విజయంగా మీరు అత్యంత మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.